Hi friends, welcome to Royal History Channel. ఈరోజు మనం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జయంతి సందర్భంగా ఆయన సేవలను, ఆయన త్యాగాన్ని, ఆయన దేశభక్తిని అంతటినీ మనము గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రత్యేకంగా ఆయన్ను మనం స్మరించుకొని తీరవలసిందే. ఈరోజు మనం భారతదేశాన్ని సంపూర్ణంగా ఇలా చూడగలుగుతున్నామంటే ఆ మహానుభావుని కృషి ఎంతో ఉంది. ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పేరు పొందినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జీవితం భారతదేశంలోని ప్రతి పౌరునికి ఒక ఆదర్శం. ఆ మహానుభావుని కీర్తిస్తూ జై కొడదాం. Thank you.